భూమిని 22 ఏలో పెట్టేస్తున్నారు ఇప్పుడు. అంటే ప్రభుత్వ భూమి కింద, లేకుంటే బెదిరించి రాసేసుకుంటున్నారు. ఇలాంటి చాలా సంఘటనలు జరుగుతున్నాయి. రాష్ట్రం మొత్తం భూ వివాదాలు పెరిగాయి. దానివల్ల ఒరిజినల్ ఓనర్ మారిపోయి బినామీ పేర్లు వచ్చేసి ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు. తప్పకుండా నేను దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తా. నేను వస్తా, నేను మళ్ళా మీ భూమి మీకు ఇప్పించే పరిస్థితి తీసుకొస్తానని చెప్పి కూడా నేను హామీ ఇస్తున్నా. డెఫినెట్ గా చేస్తామమ్మా. చాలా ఇలాంటి సంఘటనలు జరిగాయి.
హలో.
మాట్లాడమ్మా.
సార్, నేను మీ కలలకు రెక్కలు అనే పథకం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. నా పేరు షర్మిల గాయత్రి. నా ఇంటర్ అయింది ఇప్పుడే. నేను డాక్టర్ అవ్వాలని అనుకుంటున్నాను. మీరు తెచ్చారు కదా పథకం కలలకు రెక్కలు అన్నది, 5 లక్షల వరకు కూడా మీరు మాకు జీరో ఇంట్రెస్ట్ మీద ఇవ్వాలనుకుంటున్నారు కదా, అది మాకు ఎంతో హెల్ప్ చేస్తున్నది. అండ్ నాకు మీ సంతకం కావాలనుకుంటున్నాను సార్, నా సర్టిఫికేట్స్ మీద ఇవ్వగలరా?
ఓకే అమ్మా, తప్పకుండా. నువ్వేం చదివావమ్మా ఇప్పుడు? ఇంటర్మీడియటా?
అవును సార్, BiPC sir.
Exams రాసావమ్మా?
Yes sir.
పరీక్షలు రాసావు. ఇప్పుడు ఈ అమ్మాయిని చూశారు. ఆ అమ్మాయి ఆశ డాక్టర్ కావాలని, కానీ ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాగాలేవు. అందువల్ల అమ్మాయి చదువుకోలేకపోతా ఉంది. అందుకే నేను కలలకు రెక్కలని, ఎవరికైతే ఎలాంటి కలలుంటాయో, ఎవరెవరికైతే ఎలాంటి ఆశయాలుంటాయో, ఉండు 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 ఉండు, నువ్వు ఉండే, నువ్వు ఉండే, ఆడవాళ్ళు కదా మాట్లాడేది, నువ్వు కాదు కదా, నువ్వు కూడా మాట్లాడిస్తాను, ఉండు, ఇస్తా ఇస్తా ఉండు, తొందరపడతా. కాబట్టి ఆ అమ్మాయి కోసం, అలాంటి పిల్లల కోసం ప్రభుత్వమే డబ్బులు ఇప్పిస్తాం, గ్యారంటీ ఇస్తాం, బాగా చదివిస్తా, చదువుకుంటుంది. ఉద్యోగం వచ్చిన తర్వాత తిరిగి పే చేసేట్టుగా ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇచ్చే బాధ్యత మాది. ఎవరైతే జీవితాల్లో ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళని పూర్తిగా ఒక ఎంబీబీఎస్ కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, టెక్నాలజీ కావచ్చు, ఏదైనా సరే చేయించే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తప్పకుండా చేస్తాను సార్. పెడతాను, పైకి రాము. ఇప్పుడు ఆయనకు కూడా మైక్ ఇవ్వండి, పాపం చాలా కోపంగా ఉన్నాడు. ఏంటమ్మా మాట్లాడు, నువ్వు మాట్లాడు. రాలేదా? నెక్స్ట్.
నమస్కారం సార్. నా పేరు సుబ్బలక్ష్మి అండి. మాది గజపతి నగరం అండి.
చెప్పమ్మా.
మాది గజపతి నగరం సార్. మాకు అంజీపురంలో ల్యాండ్ ఉంది సార్. అప్పలనరసయ్య గారి సైట్లు ఎదురుగా ల్యాండ్ ఉంది సార్. ల్యాండ్ ఎదురుగా అది తీసేసుకోవాలని మాకు చాలా ట్రై చేశారు సార్ 2 సంవత్సరాల నుంచి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏమమ్మా?
2 సంవత్సరాల నుండి మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. ఇప్పుడు డీసెంట్ గా కూడా పేర్లు మార్చేశారు సార్. మాకు మక్కు శ్రీధర్ గారు నాకు అండగా ఉండి నాకు ఇప్పటి వరకు కూడా చాలా ఇంతవరకు తీసుకొచ్చారు సార్. ఇప్పుడు కూడా వారం రోజుల క్రితం, వారం రోజులు.
నీ పేరేంటమ్మా?
నా పేరు సుబ్బలక్ష్మి, మేడిశెట్టి సుబ్బలక్ష్మి సార్.
సుబ్బలక్ష్మి గారు ఒక బాధ.
అవును సార్.
భూమి మీదేనమ్మా అది?
మాదేనండి. మా మామయ్య గారు సంపాదించిందండి.
మీ మామయ్య గారు సంపాదించిన భూమిని
వాళ్ళు తీసేసుకోవడానికి మరి రోడ్డు పాయింట్ సార్.
రికార్డులు మార్చేశారా?
మార్చేశారు సార్, పేర్లు మార్చేశారండి, అన్ని మార్చేశారు. డీసెంట్ గా వారం రోజుల క్రితం మాది పొలం దున్నేశారండి. దున్నేస్తే మా ఆయన గారు వాళ్ళ వల్ల ఇదైపోయి హాస్పిటల్లో ఉన్నారండి వారం రోజుల నుండి. ఈలాగా మళ్ళీ 3 రోజుల క్రితం దున్నేసాక పోల్సేస్తారు సార్. 3 రోజుల క్రితం మేము హాస్పిటల్లో ఉండగా, నిన్నే హాస్పిటల్ నుండి వచ్చాం సార్. మాకు నిన్నే తెలిసింది సార్. మాకు మీరే న్యాయం చేసి నా భర్తను కాపాడాలని కోరుకుంటున్నాను సార్.
ధైర్యంగా ఉండమ్మా, ధైర్యంగా ఉండు సుబ్బలక్ష్మి గారు. ఇప్పుడు మీరు ఇక్కడుండే మహిళలు, రాష్ట్రంలో ఉండే ప్రజలు ఆలోచించుకోవాలి. ఇప్పుడు సుబ్బలక్ష్మి గారు చెప్పింది, వాళ్ళ మామగారు సంపాదించిన ఆస్తి వాళ్ళకిస్తే ఇప్పుడు ఆ రికార్డు మార్చేసి వీళ్ళు కబ్జా చేసి ఆవిడని బయట పంపించేసే పరిస్థితికి వచ్చారు.
అవును సార్, జేఈ నాగేశ్వరరావు వెనకాల నాయకులు సార్. ఎవరిని అడిగినా సరే అప్పల నరసయ్య గారు అని చెప్తున్నారు సార్. మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు. మా ఆయన గారు అయితే హాస్పిటల్లో ఉన్నారు సార్. ఇప్పుడు ఆయన పరిస్థితి బాగోలేదండి. నాకు మీరు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సార్. నా భర్తను కాపాడండి, నాకు న్యాయం చేయండి.
ఒకటమ్మా. ఒకటమ్మా, నేను ఇప్పుడు సుబ్బలక్ష్మి గారు చెప్పింది మీకు అర్థమైందమ్మా? అర్థమైందంటే చేతులు పైకెత్తండి. ఇప్పుడు ఆ అమ్మాయికి న్యాయం జరగాలి.